Friends చూడండి, ఉబర్లో ఒక ఆర్డర్ అయితే వస్తుంది. సో ధర్మారెడ్డి కాలనీ ఫేస్ వన్ నుంచి టెలికాం నగర్ గచ్చిబౌలికి వస్తుంది. సో డెబ్బై మూడు రూపాయలు అయితే ఉంది. ఈ ఆర్డర్ అయితే తీసుకుందాం. దాదాపు ఇరవై నిమిషాలు అయిపోయింది. ఏ మనకు ఆర్డర్లు అయితే రావట్లేదు. పికింగ్ అప్ రాజేష్ అంట. త్రీ హండ్రెడ్ మీటర్స్ అయితే పికప్ ఉంది. సో చూద్దాం, ఇక్కడే ఉంది. Let's so friends sir అయితే ఎత్తున్నాను అనుకుంటా.
Nine two three four
ఎంత sir?
nine two three four
Nine two three four. ఎక్కడ సార్? సో డ్రాప్ చూద్దాం. Drop ten kilometres drop.
Telecom Nagar Gachibowli.
Okay friends, ఇదైతే ఉబర్లో ఆర్డర్ అనమాట. సో టెన్ కిలోమీటర్స్ డ్రాప్ అయితే ఉంది. చూద్దాం, మనకు డెబ్బై మూడు రూపాయలు ఏమో చూపించింది కదా. సో చాలాసేపు అయిపోయింది ఆర్డర్లు ఏం లేక. సో ఏదైతే ఆర్డర్ మనకి తీసుకోవాలి ఖాళీగా వెళ్ళకుండా అని చెప్పేసి తీసేసుకున్నాం. So let start the ride friends. So చూద్దాం ఎంత ఇస్తాడో మనకు టెన్ కిలోమీటర్స్కి. Eighty four rupees total. So complete Uber Moto. చూడండి, జేఎన్టీ ఇప్పుడు వస్తుంది ఆర్డర్. ఓకే సార్, వచ్చినాయి. సో కంప్లీట్ ఉబర్ మోటో కొట్టేద్దాం ఫ్రెండ్స్. సార్ అయితే వెళ్తున్నాడు. సో ఈ ఆర్డర్కి మనకి ఎంత వస్తాయో చూద్దాం. సిక్స్టీ నైన్ రూపీస్ అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్ మనకి టెన్ కిలోమీటర్స్కి ఉబరోడు. చూడండి మరీ ఘోరం, సిక్స్టీ నైన్ రూపీస్ అంట, sixty nine point eighty one paisa. Friends ఉబర్లో ఇంకొక ఆర్డర్ అయితే వస్తుంది చూడండి, చిన్నది. Three point two kilometres drop అంట, పికప్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అంట. సో అందుకని చెప్పేసి యాక్సెప్ట్ అయితే చేద్దాం మనకి, ఎందుకంటే ఎయిట్ థర్టీ అయిపోయింది టైము. పికింగ్ అప్ యశ్వంత్ అంట. So let see, double eight double one ఎక్కడ సార్? సో ఫ్రెండ్స్ డ్రాప్ చూడండి ఎంత ఉందో. మెట్రోనా? Three point three.
ఫ్రెండ్స్ ఇది డ్రాప్ అయితే త్రీ పాయింట్ త్రీ ఉంది. రాయదుర్గం మెట్రోకి అయితే పోతున్నాం, ఉబర్ ఆర్డర్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ ఆర్డర్కి టోటల్ ట్వంటీ సెవెన్ రూపీస్ అయితే తీసుకున్నాం. నేనైతే రికార్డ్ అయింది అనుకున్నా, కానీ రికార్డ్ కాలే. సో త్రీ పాయింట్ టూ కిలోమీటర్స్కి మనకైతే ఇచ్చినాడు ట్వంటీ ఎయిట్ రూపీస్ వల్ల. ఫ్రెండ్స్ చూడండి, ఉబర్లో ఒక ఆర్డర్ అయితే వస్తుంది గచ్చిబౌలికి. సో పికప్ మీకు ఇక్కడ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ అయితే చూపిస్తుంది. One point three X surge అనేది ఏడు ఉంటుందని అడుగుతున్నారు కదా, సర్జ్ అనేది కూడా ఇక్కడ వన్ పాయింట్ త్రీ ఎక్స్ అనేది కనిపిస్తుంది కదా ఏడా. సో అదైతే ఆర్డర్ అయితే యాక్సెప్ట్ చేద్దాం, వెళ్ళిపోతుంది ఆర్డర్ మళ్ళీ మనకి. సో గచ్చిబౌలికి అయితే వచ్చింది, పికింగ్ అప్ మిస్టర్ అంట. సో చూద్దాం మనకి పికప్ ఎంత అయితే ఉందో. సో ఉబర్లో ఆర్డర్లు అయితే ఇలా ఉంటాయి, ఉబర్లో ఎర్నింగ్స్ కూడా బాగానే ఉంటాయి. బిహెచ్ఎల్కి ఓలాలో వస్తుంది. సో అది మనకు అవసరం లేదు. సో అది అయితే నావిగేట్ చేస్తాం. నావిగేట్ చేస్తే అబ్బా ఎప్పుడు రావాలో అప్పుడు రావు, ఎప్పుడైతే మనం వద్దనుకుంటాం ఆర్డర్లో అప్పుడు వస్తాయి ఓలాలో. సో చూద్దాం, let see. ఎక్కండి సార్ మీరు ఎక్కండి. ఏ ఓలాలో క్లోజ్ చేసేద్దాం. సో ఎంత sir pin? Zero nine double five. So చూద్దాం ఫ్రెండ్స్ డ్రాప్ అయితే ఎంత ఉందా. సో చూడండి, డ్రాప్ ట్వెల్వ్ కిలోమీటర్స్ డ్రాప్ అయితే చూపిస్తుంది మనకి. వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఏదైతే ఉబర్లో ఆర్డర్ అనమాట. సో మనమైతే తీసుకున్నాం. సో ట్వెల్వ్ కిలోమీటర్స్ డ్రాప్ అయితే ఉంది. చూద్దాం ఉబర్ బాబాయ్ ఎంత ఇస్తాడు. సో ఇది ఉబర్లో ఆర్డర్ అనమాట. Let start the ride friends. ఉబర్లో earnings surge ఉన్నప్పుడు మాత్రమే బాగుంటాయి, సర్జ్ లేదా చాలా కష్టం అనమాట ఉబర్లో చేయటం కూడా. ఇది వన్ పాయింట్ త్రీ ఎక్స్ సర్జ్లో ఉంది ఆర్డర్ అయితే. సో అందువల్ల వచ్చింది. ఇవాళ మండే కదా, అందువల్ల సర్జ్ వస్తుంది early morning. So full time bike taxi చేసే వాళ్ళైతే early morning four o'clock బండి అయితే తీసుకోండి. అందులో ప్లస్ అన్ని యాప్లు ఉండాలి, ర్యాపిడో, ఓలా, ఉబర్, పోర్టర్ అన్నీ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే రీచ్ అయిపోయినాం. ఎక్కడ సార్? కడపనా? సో చూద్దాం ఫ్రెండ్స్ ఎంత ఇస్తాడో సార్, టోటల్ ఎంత ఇస్తాడో ఉబర్. కలెక్ట్ క్యాష్ మీద కొడితే one one nine rupees. Scan చేయండి sir. So guys complete Uber mode కూడా వేద్దాం. సో చూద్దాం మనకి ఆర్డర్కి ఎంత ఇస్తాడో ఉబర్ బాబాయ్. వచ్చినాయి సార్.
సో సార్ అయితే వెళ్ళిపోతున్నాడు. ఇది టాటా ఏఐజీ హాస్పిటల్ అనమాట. మొన్న చంద్రబాబు నాయుడు ఏడికే వచ్చి చూపించుకున్నాడు. చంద్రబాబు నాయుడు మొన్న హాస్పిటల్కి వచ్చాడు కదా, సో ఈ హాస్పిటల్కి వచ్చి చూపించుకున్నాడు అనమాట. సో టోటల్ ఈ ఆర్డర్ చూడండి వన్ వన్ త్రీ రూపీస్ అయితే వచ్చినాయి ట్వెల్వ్ కిలోమీటర్స్కి. యాక్చువల్గా ఊబర్లో సర్జ్ ఉంది, అందువల్లనే వచ్చినాయి, లేకపోతే సర్జ్ ఇంత రాకపోతుండే. లెవెన్ ట్వెల్వ్ కిలోమీటర్స్కి వన్ వన్ త్రీ రూపీస్ అంటే ఆల్మోస్ట్ టెన్ రూపీస్ దాకా వచ్చినాయి కదా. రావు యాక్చువల్గా ఎంత ఊబర్లో. ఈ ఆర్డర్కి రావాల్సింది ఒక ఎనభై రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు దాకా వస్తాయి, ఎనభై ఎనభై ఐదు అంతే, అంతకుమించి రావు. కాకపోతే ఒక ముప్పై రూపాయలు ఎక్స్ట్రా ఎందుకు వచ్చినాయి అంటే సర్జ్ ఉంది కాబట్టి ఊబర్లో. మీకు క్లియర్గా చూపించాను కూడా ఆర్డర్ తీసుకునేటప్పుడు సర్జ్ ఎక్కడ ఉంటుంది ఎలా ఉంటుందని. So let start the ride friends. Bike taxi చేసే వాళ్ళకి ముఖ్య గమనిక ఏంటిదంటే అది, సో బైక్ ట్యాక్సీలో అమౌంట్ ఎర్న్ చేయాలంటే early morning four o'clock అయితే బండి తీయాలి. ఆ తర్వాత అన్ని యాప్లు ఉండాలి. ఒకటే యాప్ మీద చేయటం అంటే మీకు అమౌంట్ అనేది ఎర్న్ చేయలేరు కూడా. సో అన్ని యాప్లు ఉండాలి. అది ఓలా కావచ్చు, ర్యాపిడో కావచ్చు, పోర్టర్ కావచ్చు, బోర్జో కావచ్చు, అంకుల్ డెలివరీ కావచ్చు, ఊబర్ కావచ్చు, అన్ని యాప్లు ఉంటేనే మీకు అవుతుంది. లేదంటే అమౌంట్ ఎర్న్ చేయడం అంటే కష్టం. So let's see for next order friends. Friends ఓలాలో ఒక ఆర్డర్ అయితే వస్తుంది, తీసుకుందాం. ఇది ఓలా ఆర్డర్ అనమాట. ఎలా ఉంటుంది ఓలా ఆర్డర్, జస్ట్ అలా టచ్ చేస్తే యాక్సెప్ట్ అయిపోతుంది అనమాట. సో పికప్ చూద్దాం ఎంత ఉందో. సో అంత లేదులే, ఇది ఇక్కడే ఉంది కింద. ఫ్రెండ్స్ సార్ అయితే ఇతను అనమాట. अब ये इसका ऊपर दिख रहा है उसके लिए
हाँ क्या, six nine seven zero.
six nine
Six nine seven zero.
seven zero ఎక్కండి సార్.
हाँ।
पीछे से जाएंगे सर,
अ, इधर से ही बराबर रहेगा।
इधर से बराबर है।
हाँ हाँ, वो क्या, वो डायरेक्ट हाईवे बाद में पकड़ेंगे ना इधर।
సో గైస్ ఇది డ్రాప్ అయితే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది, ఎందుకంటే బ్రిడ్జ్ పైన ఉంది కదా.
हम्म।
ఫైవ్ కిలోమీటర్స్ అయితే డ్రాప్ ఉంది ఫ్రెండ్స్. సో హైటెక్ సిటీ పోతున్నాం, ఫైవ్ కిలోమీటర్స్ డ్రాప్ అయితే ఉంది. So let stop the ride Ola order అనమాట. ఇది హైటెక్ సిటీ పోతున్నాం గచ్చిబౌలి నుంచి. ఫ్రెండ్స్ మనమైతే రీచ్ అయిపోయినాం.
Automatically deducted.
ఎండ్ ట్రిప్ కూడా వేద్దాం. Fifty one rupees.
Cash, okay, cash. Sometimes it gets automatically deducted.
Okay సో క్యాష్ కలెక్ట్ అయితే కూడా వేద్దాం. ఓకే సార్, వచ్చింది, thank you. So guys, ఈ ఆర్డర్కి మనకి ఫార్టీ వన్ రూపీస్ అయితే వచ్చినాయి. వచ్చింది అయితే మనం ఫైవ్ కిలోమీటర్సే వచ్చినాం. ఫైవ్ కిలోమీటర్స్కి ఫార్టీ రూపీస్ అయితే వచ్చినాయి. అది ఓలా కాబట్టి. ఇప్పుడు జేఎన్టీ దగ్గర బీభత్సమైన సర్జ్ అయితే ఉంది. మనమైతే అట్లేం కాకపోతే మనమైతే హైటెక్ సిటీలో ఉన్నాం. So let start the ride friends.